అప్డేట్తో అయితే మీ ముందుకైతే రావడం అంటూ జరిగిందండి. ఈరోజు డిసెంబర్ 24వ తారీఖు 2025. అయితే దీనికి ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగింది. అయితే అంతకంటే ముందుగా కూడా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి, వీలైతే హైప్ కూడా ఇవ్వండి. మీ అందరికీ ఇలాంటి డైలీ అప్డేట్ అయితే మీకు అందిస్తాను. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అయితే ఈ రోజు నుంచి డిసెంబర్ లాస్ట్ చివరాఖరి వరకు పెన్షన్ల విడుదలైతే జరగబోతున్నదండి. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల ద్వారా అందుకుంటున్న 11 రకాల పెన్షన్లను విడుదల చేస్తూ గెజిట్ అయితే జారీ చేయడం అంటూ జరిగింది. ఈ రోజు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునే వారికి ఈ రోజు నుంచి వెళ్ళి విడుదల అయితే కావడం అంటూ జరుగుతుందండి. ఈ రోజు నుంచి వెళ్ళి డిసెంబర్ 30వ తారీఖు దాకా పెన్షన్లు అనేది విడుదల అవుతుంది. అలాగే బ్యాంకుల ద్వారా కూడా పెన్షన్లు త్వరలోనే విడుదల అవుతాయి. ఈరోజే త్వరలోనే విడుదల అవుతాయి. ఫస్ట్ అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే ఈ రోజు నుంచి వెళ్ళి పెన్షన్లు అయితే అందించడం అంటూ జరుగుతుందంటూ గవర్నమెంట్ తెలియజేయడం అంటూ జరిగిందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు చాలా రకాల ఇబ్బందుల ద్వారా ఈ పెన్షన్లు అయితే అందుకోవడం అంటూ జరుగుతుంది. ఒక నెలకు సంబంధించిన పెన్షన్ మరొక నెలలో తీసుకోవడం అంటూ జరుగుతుంది. వీళ్ళు ఎలాగైనా ఒక నెలను మిస్ చేసే అవకాశం కూడా ఉన్నది. రానున్న రోజుల్లో ఏప్రిల్ వరకు పెన్షన్ల పెంచుతామంటూ చేస్తున్న ప్రయత్నాలు సకల ప్రయత్నాలైనా కానీ అవి నెరవేరాలని మనం అందరం అయితే ఆశించాలండి. వాస్తవానికి వీళ్ళు పెన్షన్లు పెంచుతామంటూనే కానీ చూస్తే పెన్షన్లు పెంచే అవకాశం కానీ, అలాగే కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితుల దృష్ట్యా చూసుకుంటే మాత్రము అతి ఘోరాతి ఘోరంగా తెలంగాణ రాష్ట్రం అనేది ఉన్నది. కానీ మరి వీళ్ళు ఎలా చేస్తారు, ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్తారు ఈ పెన్షన్ల విషయంలో అనేది మనము డైలీ చెప్పుకుందాము. ఏ విధంగా వీళ్ళు ఆలోచన చేస్తున్నారు ఈ పెన్షన్ల పెంపు విషయంలో, అలాగే కొత్త పెన్షన్లు ఇచ్చే విషయంలో కూడా వీళ్ళ ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, ఈ ఏప్రిల్ వరకు ఏ విధంగా ఈ పెన్షన్లను అందిస్తారు, కొత్త పెన్షన్లను ఎవరెవరికి అందిస్తారు అనే ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీకు అందించడం అంటూ జరుగుతుంది. దయచేసి అందుకే నేను మరి ఒక ఛాన్స్ కూడా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కితే నేను ఏ వీడియో చేసినా ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు అందించడం అంటూ జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్ల విషయంలో ఒక్క రూపాయి కూడా వదులుకోకుండా మీకు సంబంధించిన 2016 రూపాయలతో సహా, అలాగే వికలాంగులకు ఇచ్చే 4016 రూపాయలతో సహా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఒక్క రూపాయి కూడా వదిలేసి వెళ్ళకండి. దానికి తగిన చిల్లర మీ దగ్గర ఉంచుకొని అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఓకే అండి, మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. గుడ్ మార్నింగ్ అందరికీ.